నేను చాలా పేద విద్యార్థిని సార్. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. టీటీసీ అయిపోయింది, బీఈడీ కూడా అయిపోయింది. నేను ఇప్పుడు ఏం చేయాలి, నా ఫ్యూచర్ ఏంటి, నా పిల్లల ఫ్యూచర్ ఏంటి అని అనుకునే స్టేజ్లో సీఎం సార్ ఫస్ట్ సైన్ మా మెగా డిఎస్సి ఫైల్ మీద చేశారు. ఇది నా ఒక్కదానికే కాదు, మాలాంటి చాలా మంది విద్యార్థుల మనసులో కూడా ఒక ఆశని వెలిగించిందనమాట. ఆ సైన్తో మేము మీకు బానిస అయిపోయాం సార్. అండ్ నెక్స్ట్ నేనేం చెప్పాలనుకున్నానంటే, సరే మెగా డిఎస్సి అనేది వచ్చేసింది. ఈ 7 ఇయర్స్ కష్టపడినందుకు సార్ మెగా డిఎస్సి వేస్తున్నారు. ఎన్ని పోస్టులు ఉంటాయి? ఉంటే ఓ 1000, 2000. కానీ 16,000 పోస్టులు మాకు ఇచ్చినందుకు నేను మళ్ళీ మీకు thanks చెప్పుకుంటున్నాను సార్. ఇంకా సరే 16,000 పోస్టులు ఉన్నాయి, అది కూడా ఎప్పుడూ లేని విధంగా గుంటూరులో ఉర్దూకి 55 పోస్టులు ఇచ్చారు. ఉర్దూ టీటీసీ చేశాము, మా పని అయిపోయింది, ఇంకా ఏంటి స్కూల్స్ ఎలా అని అనుకునేటప్పుడు ఉర్దూ టీచర్స్కి గుంటూరు డిస్టిక్లో 55 పోస్టులు ఇచ్చినందుకు చాలా thanks sir. And ఇవన్నీ బాగుంది, ఇప్పుడు ఎలా చదవాలి, మా ఆర్థిక పరిస్థితి అయితే బాగాలేదు, ఏం చేయాలి అనే స్థితిలో సిడిఎం తరపు నుంచి మాకు మెసేజ్ వచ్చింది సార్. ఆ మెసేజ్ మా లైఫ్నే మార్చేసింది. ఇప్పుడు సార్ చెప్పినట్టు అక్కడే కోచింగ్ తీసుకున్నాను సార్ నేను కూడా గుంటూరులో. అండ్ అక్కడ మాలో ఉన్న భయాలని తొలగించేశారు, మాలో ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేశారు. ఎగ్జామ్ ఎలా రాయాలి, ఏం చేయాలి అనేది మాకు దిశానిర్దేశం చేశారు సార్. దానివల్ల మాకు ఇప్పుడు నేను ప్రజెంట్ తెనాలి డిస్టిక్లో వర్క్ చేస్తున్నాను సార్. అండ్ జైసే బాప్ వైసే బేటా అంటారు సార్ ఉర్దూలో. జైసే బాప్ వైసే బేటా అంటే as father as son sir. ఎన్ని స్ట్రగుల్స్ సార్, ఎన్ని కేసెస్ సార్, అన్నీ ఫేస్ చేసుకుంటూ లాస్ట్ వరకు వచ్చి మాకు జాబ్స్ ఇచ్చిన మీ సన్, మా ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ సార్కి నా తరపు నుంచి, నాలాగా ఉద్యోగం సంపాదించిన పేద నిరుపేద బడుగు బలహీన వర్గాల స్టూడెంట్స్ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు సార్. మన నారా లోకేష్ సార్ చెప్పారు, ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే ఆంధ్ర ఎడ్యుకేషన్ సిస్టమ్ అని చేసి చూపించాలి అని చెప్పారు. As a new teacher, as a already teachers ఉన్న వాళ్ళందరి తరపు నుంచి మీకు నేను ప్రామిస్ చేస్తున్నాను సార్, అలా సార్తో పాటు ఉండి మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఒక ఎగ్జాంపుల్లా సెట్ చేస్తామని నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను sir. Thanks for giving this wonderful opportunity to me, Nara Chandrababu Naidu sir, and our Minister Farooq sir, and our MLA sir, and all the higher authorities who are presented here. Thank you, thank you so much sir.